శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణాంశాల అధ్యక్షుడిగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలియజేసేది ఏంటంటే, శ్రీకృష్ణపట్నం నుంచి చాలా మంది వన్ ఇయర్ అయిపోయిందండి ఇది వచ్చి, సంవత్సరం క్రితం వచ్చారు వాళ్ళు.
సంవత్సరం
అన్నీ రిలీజ్ చేస్తున్నాం ఇప్పుడు. కాళికామాత అది భూగర్భంలో దొరికింది, అది చాలా సంతోషం, అది దివ్యమైన తేజస్సు దొరికింది. అది టెంపుల్ కూడా కట్టారు. ఆ జాతర కూడా నేను వెళ్ళాను. నేను వారికి పెయింటింగ్స్ అవి వేసుకోవడానికి దాదాపు లక్ష నలభై వేలు అవుతుందట. దాన్ని మొదటి విడత మొదటి విడతకి మేము ఒక లక్ష రూపాయలు మేము రిలీజ్ చేస్తున్నాం ఇప్పుడు. అది లాస్ట్ ఇయర్ మేము చెప్పాము ఇది. సో ఈ సంవత్సరం అన్ని గుడి అంతా పూర్తి అయిపోయినది. లక్ష రూపాయల విరాళాన్ని ఈరోజు చెక్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దొడ్డా శ్రీనివాస్ గారు అలాగే సుంకర సీతారాం గారు వీరి ఆధ్వర్యంలో వచ్చారు.
సీతారాం సీతారాం
మేకా శ్రీని గారు వీళ్ళ ఆధ్వర్యంలో వచ్చారు. మీ పేరండి?
శివాజీ.
శివాజీ గారు, సానిపి శివాజీ గారు ఆధ్వర్యంలో వచ్చారు. వారికి లక్ష రూపాయల చెక్కు ఇవ్వడం జరుగుతుంది ఈరోజు. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏ మండలం? ఏ మండలం?
రాజనగరం మండలం.
రాజనగరం మండలం.
సో శ్రీకృష్ణపట్నం అనేది రాజ రాజానగరం నియోజకవర్గంలోని ఏ మండలం?
రాజనగరం మండలం.
రాజనగరం మండలం సార్.
రాజానగరం మండలంలో ఇక ఈ గుడి ఉంది. ఇది ఆ గుళ్ళో ఇవ్వడం జరుగుతుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.